దేశంలో mobile phone వినియోగదారులకు కొత్త రూల్స్ తీసుకొస్తున్నారు. అవును, ట్రాయ్ టెలికాం రెగ్యులేటరీ అథారిటీ సంస్థ ఏదైతే ఉందో వారైతే కొత్త రూల్స్ అయితే తీసుకొస్తున్నారన్నమాట. ఇక్కడ నుంచి సిమ్ కార్డు పొందాలంటే కొన్నేళ్ల క్రితం కష్టంతో పాటు కొంత మొత్తం రుసుము చెల్లించాల్సి ఉండేది. తర్వాత కాలంలో టెలికాం కంపెనీల మధ్య పోటీ కారణంగా ఉచితంగా సిమ్ కార్డులు జారీ మొదలైంది. దీంతో చాలామంది ఇమ్మడి బొబ్బడిగా సిమ్ కార్డులు తీసుకునేవారు. అందులోని ప్రయోజనాలు వినియోగించుకుని పక్కన పడేసేవారు. ఫోన్ నెంబర్ల జారీపై గరిష్ట పరిమితి వచ్చాక ఆ తరహా దుర్వినియోగం తగ్గింది. ఈ క్రమంలోనే టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ కొత్త సిఫార్సు సిద్ధం చేస్తుంది. ఫోన్ నెంబర్కు, ల్యాండ్లైన్ నెంబర్కు ఛార్జీలు వసూలు చేయాలనుకుంటుంది. అదే జరిగితే mobile ఆపరేటర్ల నుంచి తొలుత ఈ ఛార్జీలు వసూలు చేస్తే ఆ కంపెనీలు యూజర్ల నుంచి ఆ మొత్తాన్ని రికవరీ చేసుకునే అవకాశం ఉంటుంది. సహజ వనరులానే ఫోన్ నెంబర్లు కూడా చాలా విలువైనది అని ట్రాయ్ భావిస్తూ ఉండటమే దీనికి గల కారణం. ఫోన్ నెంబర్లు అనేవి అపరిమితం కాదు కాబట్టి దుర్వినియోగానికి చెక్ పెట్టాలని భావిస్తుంది. ఓ ఆంగ్ల పత్రిక తన కథనంలో పేర్కొంది. మార్కెట్లో అందుబాటులో ఉన్న చాలా చాలా మటుకు mobile ఫోన్లు డ్యూయల్ సిమ్ కార్డు ఆప్షన్తో వస్తూ ఉన్నాయి. కొందరు రెండో సిమ్ కార్డు వాడుతున్నప్పటికీ ఎప్పుడు ఎప్పుడో కానీ వాటికి రీఛార్జ్ చేయటం లేదు. అయితే కస్టమర్ బేస్ తగ్గిపోతుందన్న భయంతో ఆయా కంపెనీలు కూడా అలాంటి నెంబర్ల జోలికి పోవటం లేదు. వాటిని తొలగిస్తూ తొలగించడంలో జాప్యం చేస్తూ ఉన్నాయి. దీంతో తక్కువ వినియోగించ వినియోగం కలిగిన నెంబర్ల విషయంలో అలా టెలికాం కంపెనీలు పెనాల్టీ సైతం విధించాలని చెప్పేసి ట్రాయ్ భావిస్తూ ఉందన్నమాట. సాధారణంగా స్పెక్ట్రమ్ తరహాలోనే నంబరింగ్ స్పేస్ను కూడా ప్రభుత్వం ఆయా కంపెనీలకు కేటాయిస్తూ ఉంటుంది. గత ఏడాది డిసెంబర్లో ఆమోదం తెలిపిన టెలికాం చట్టంలోని నెంబర్కు ఛార్జీ వసూలు చేయాలని నిబంధన అయితే ఉంది. అంతేకాదు, వివిధ దేశాల్లో కూడా నెంబర్లకు ఛార్జీలు అయితే వసూలు చేస్తున్న విషయాన్ని సైతం ట్రాయ్ ప్రస్తావించింది. Australia, Singapore, Belgium, Finland, U K, Netherland వంటి దేశాల్లో నెంబర్లకు ఛార్జీలు అయితే వసూలు చేస్తున్నారని పేర్కొంది. అయితే ఒక్కో నెంబర్కు ఒకసారి మాత్రమే వసూలు చేయాలా లేదా నెంబరింగ్ సిరీస్కు ఏటా కొంత మొత్తం వసూలు చేయాలా అనే దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందని ట్రాయ్ అయితే చెప్తుంది. దీనికి సంబంధించి సిఫార్సులు ట్రాయ్ త్వరలో ప్రభుత్వానికి అయితే అవకాశం పంపించే అవకాశం ఉంది. సో చూశారు కదా, ఇక్కడ నుంచి మళ్ళీ పాతకాలం అనమాట. సిమ్ సిమ్కి కూడా ఇక్కడ నుంచి మళ్ళీ డబ్బులు అయితే చెల్లించే పరిస్థితి వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరూ గమనించండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.